This fellow అందరినీ నవ్విస్తున్నాడు, కానీ మీకు తెలియట్లేదు ఇతని క్రాఫ్ట్ ఏదైతే ఉందో. ఇతని క్రాఫ్ట్ అంటే ఒకటి ఐఫోన్ తయారు చేసేవాడికి ఐఫోన్ ఆడేవాడికి తేడా ఉంటుంది కదా. మీరందరూ నవ్వుకునేందుకు, మీరందరూ ఏడ్చేందుకు, మీరందరూ మ్యూజిక్ని ఎంజాయ్ చేసేందుకు మనవాడు పడిన కష్టం మామూలు కష్టం కాదు. అంటే మౌళిని అడిగితే డబుల్ కాల్ షీట్స్ అని చెప్పాడు. డబుల్ కాల్ షీట్ అంటే 16 అవర్స్ పనిచేయడం అనమాట. అలా వరుసగా 30-35 డేస్ చేశారు వీళ్ళు. అండ్ ఎప్పటి నుంచి డ్రీమ్ చేశాడో నాకు తెలీదు. నాకు తెలిసి నేను క్షణం టైంలో తన స్పేస్లో ఉన్నాను, మౌళి స్పేస్లో ఉన్నాను కాబట్టి నాకు తెలుసు. అంటే ఈ 8 డేస్ ఎలా ఉంటుందంటే ప్రపంచంలో A to Z అందరూ మనమే తోపు మనకు చెప్తారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతుంది. But he's so grounded, so humble and most importantly so so talented. మీరందరూ చూస్తే జోక్స్, మీమ్స్ ఇవన్నీ ఓకే, సెకండ్ హాఫ్ మధ్యలో మనకు ఫీల్ ఇస్తాడు మామ, టచ్ చేయిస్తాడు. అది ఒక డైరెక్టర్ క్రాఫ్ట్. నాలాంటి యాక్టర్స్ ఇలాంటి డైరెక్టర్స్తో పనిచేయాలని మేము వెయిట్ చేస్తూ ఉంటాం. మీ అందరికీ తెలుసు నేను కొంచెం కటింగ్ ఇచ్చే రకం కాదు. నేను ఏ రోజు కూడా ఒక డైరెక్టర్ హిట్ కొట్టాడని చెప్పి అతని ఇంటికి పోయి పిలిచి డిన్నర్ పెట్టి మనం నెక్స్ట్ సినిమా చేయాలి, నా కాల్ షీట్ తీసుకు ఇలా ఎప్పుడు మాట్లాడలేను నేను. బట్ జెన్యున్గా చెప్తున్నాను Sai, I really loved your work. ఇందాక మనం పైన కూర్చున్నప్పుడు ఏం చెప్పానో అదే చెప్తాను. You are so so talented. నువ్వు సినిమాని ఎంత సింపుల్గా తీసావంటే అది చేయడం ఎంత కష్టమో మనకు తెలియదు మామ. So very very proud of you. RTC cross రోడ్లో మీ హీరోకి రికార్డ్ ఉందా అంటే మా వాడికి హౌస్ఫుల్ ఉంది అని నేను చాలా చాలా ప్రౌడ్గా మా వాడికి హౌస్ఫుల్ ఉందని చెప్తున్నాను అనమాట. సో మౌళి, నువ్వు ఎలాగైతే జనాలు నవ్వించావో ఏడిపించావో, నువ్వు ఇంకా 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 ఇదిగో ఆ స్టార్స్ లాగా అలా వెళ్ళిపోవాలన్నమాట. రైట్.